ఫైనల్గా మొబైల్స్ అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే మేము క్యాప్చర్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు అయితే కింద వెయిట్ అయితే చేస్తున్నారండి. వాళ్ళ దగ్గరికి అయితే ఫస్ట్ ఫస్ట్కి అయితే వెళ్తున్నాం మేము. టెంపుల్ ముందు అయితే కొన్ని ఫొటోస్ అయితే అవి తీసుకున్నామండి. కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము, ఫ్యామిలీ ఫొటోస్. ఇక్కడైతే ఫొటోస్ అయితే అందరు దిగుతున్నారండి టెంపుల్ దగ్గర. ఒక సైడ్ ఏమో వర్షం పడుతుంది, ఇంకో సైడ్ ఏమో ఎండ కొడుతుందండి. గా అక్కడ వెదర్కి చుట్టూ కొండలు, మధ్యలో టెంపుల్, అందులో మేము మళ్ళీ కూడా వరలక్ష్మి వ్రతం రోజు మంచి రోజు వచ్చామండి మేము. అసలు ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా అక్కడికి వెళ్తే మాత్రం అన్ని మర్చిపోతారండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. అసలు నేను ఏదో అనుకున్నా, ఏదో చిన్నప్పుడు వెళ్ళానండి నేను. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేను ఫస్ట్ టైం వెళ్ళడం. ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తే అది మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుంది కదండి. నాకు ఇది తిరుపతి అనిపించింది. The best experience ఇది నాకైతే, అసలు వదిలి రావాలనిపించలేదు. ఇక్కడ పైకి అయితే వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టామండి మేము. నెక్స్ట్ అయితే ఎక్కడికి వెళ్ళామో నేను మీకు అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే చూపిస్తాను guys. If you like our videos, please do subscribe. Bye bye.
ఢమరుధ్వనిలో.